నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాబోయే స్థానిక సంస్థల గ్రామ పంచాయతీల ఎన్నికలకు ముందస్తు ప్రణాళికతో సన్నద్ధంగా ఉండాలని పోలీస్ కమిషనర్ సూచించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి అన్యాయాన్ని వ్యతిరేకించిన మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. వాళ్లకు మాత్రమే పర్మిషన్స్, ఎమ్మెల్యే పుట్ట. మద్యం దుకాణందారులకు కమిషన్ పెంపుకు ప్రభుత్వం ఆమోదం. ఇక కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే హైదరాబాద్ నుంచి విజయవాడకు బస్ జర్నీ. మూడు వందల ముప్పై మూడు కోట్లు వంద మంది అమ్మాయిలతో బత్తుల ప్రభాకర్ టార్గెట్స్ చూస్తే మైండ్ బ్లాంక్. డైరెక్టర్ ఆర్జీవీని వదలని పోలీసులు, మరో కేసులో నోటీసులు. మెగా డీఎస్సీ నోటిఫికేషన్పై సీఎం చంద్రబాబు కీలక ప్రకటన. అరెస్టు వారెంట్పై స్పందించిన రియల్ హీరో సోను సూద్. ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి అన్యాయాన్ని వ్యతిరేకించారు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు మరియు జేఏసీ రాష్ట్ర చైర్మన్ పండు అశోక్ కుమార్ మరియు జైభీం జిల్లా అధ్యక్షులు బుంగా సతీష్ కుమార్. బుంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అరాచక పాలన కొనసాగించిన జగన్ జగన్ మాదిరిగానే సిరిపురం గ్రామంలోని వారి అంచెలు నిరాశ్రయులైన పేద ప్రజలకు ఇళ్ల పట్టాల పేరుతో ప్రజలను ఇబ్బందులకు గురి చేసే విధంగా గ్రామానికి మైళ్ల దూరంలో స్థలాలను కేటాయించి రోడ్డు, తాగునీరు, విద్యుత్ సదుపాయాలు లేని ప్రాంతంలో స్థలాలు కొని వారి ఇళ్ల స్థలం వారికి చూపించకుండా కాగితాల రూపంలో ప్రజలను మభ్యపెట్టి పాలన సాగించిందని, ఇళ్ల స్థలాలపై జరిగినటువంటి అన్యాయాన్ని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకపోయిందని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు స్థానిక శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభ జరిగినటువంటి అన్యాయంపై దృష్టి సారించాలని కోరారు. అనంతరం జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ మాట్లాడుతూ సిరిపురం గ్రామ ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారులతో మాట్లాడి పట్టాలు ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగించి కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని నిరూపించాలని స్థానిక శాసనసభ్యురాలకు మీడియా ముఖంగా తెలియజేశారు.
ఆ సైటు ఎక్కువ ఒక లక్ష ఎక్స్ట్రా చెప్పారండి, ఇది తక్కువ కోసం ఇది తీసుకున్నారు.
అది ఆల్రెడీ అక్కడ లాస్ట్, కానీ గత ప్రభుత్వం ఎవరిని ఇచ్చలేదు. అంటే ఇప్పుడు మనం వచ్చిన తర్వాత దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారండి మనకు కూడా. దాని మీద కాకపోతే మన వాళ్ళందరూ కొన్ని విషయాలు ఇది దీని గురించి క్లారిఫై రావట్లేదని మన వాళ్ళందరూ చాలా సార్లు వాళ్ళని అడుగుతడం జరుగుతుంది. మరి అవన్నీ దృష్టికి తీసుకొచ్చి
అయితే ఇక్కడ ఇక్కడ ఉండడానికి అయితే అన్ని విధాలుగా ఇంట్రెస్ట్ లేదండి, ఉపయోగకరంగా లేదని చెప్పేసి చాలా మంది ఇక్కడ కట్టుకోవడానికి
ఎవరికి అదే అదే
రాలేదు.
ఇష్టపడట్లేదండి.
నివాస యోగ్యంగా లేదు.
అయినా కానీ బెదిరించి వీళ్ళ చేత రిజిస్ట్రేషన్లని అయ్యని ఇయ్యని ఎలక్షన్ స్టంట్ చాలా చేశారండి
మీరు వేయకపోతే
ఏదో ల్యాండ్ వస్తుందంటే ఎక్కడో చోట చేసుకుంటారు.
గత ప్రభుత్వం.
పెన్షన్లు ఆపేస్తాం, మీకు వచ్చే ఇళ్ల పట్టాలు ఆపేస్తాం కూడా చాలా విషయాలు జరిగాయండి.
మీరు చేయించుకోకపోతే పెన్షన్ ఆపేస్తాం.
ఈ పట్టాలు గట్రా ఇవ్వడం గట్రా ఎలాగనుకుంటున్నాం? అదనే ఎమ్మెల్యే గారి దగ్గరికి, అక్కడికి వరపల్లి సుబ్బారావు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎమ్మెల్యే గారితో మాట్లాడుతుంటే అక్కడ మాటలు కాదు, ఇక్కడ మీ పంచాయతీలు పంచాయతీ కూడా ఒక్కొక్క ఆడ మనుషులు లోన పిలిచి గంట గంట ఇచ్చారు ఈ ఈ పట్టాలు.
స్థలాలు కూడా ఇవ్వలేదు.
స్థలాలు కాడ ఇవ్వలేదు అక్కడే.
స్థలాలు ఇవ్వలేదు.
ఇక్కడికి అది ఒక శ్మశానం దాటి రావాలి, ఫర్దర్గా ఒక రెండు చెరువులు ఆనుకుని రావాలి. ఇదంతా కూడా చెరువు, ఇదంతా ఓర చెరువు. పక్కన పక్కనే పేరవరం సార్ చెరువు, అవతల ఒక విలేజ్, ఇది ఒక మనకి
నెక్కడి చెరువుని కొత్త చెరువుని నెక్కడి చెరువు.
ఇది కొత్త చెరువు, నక్కోటి చెరువు, కొత్త చెరువు ఇది.
ఇంకో చెరువు, రెండు చెరువులు ఇక్కడ కదా.
ఆహా, ఇది నెక్కడి చెరువు, అది కొత్త చెరువు. కొత్త చెరువు ఇంకా పెద్దది.
కొత్త చెరువు ఇది నక్కోటి చెరువు, రెండు చెరువులు పక్క పక్కన రైతాంగం చెరువు.
మన ఊళ్ళో ఓర చెరువుని
మనం దాటి వచ్చింది అది ఊర.
ఓర చెరువు.
ఇటు వెళ్ళాలంటే పేరవరం దాటి వెళ్ళిపోవాలండి. అదో కిలోమీటర్న్నర, రెండు కిలో కిలోమీటర్న్నర వస్తుంది అది. ఇదో కిలోమీటర్న్నర వస్తుంది మధ్యలో.
ఇంకా నాలుగేళ్ళు కిలోమీటర్ కిలోమీటర్ పైన వస్తాయండి.
ఇటు మధ్యలో శ్మశానం ఒకటి ఉందన్నగారు, శ్మశానం దాటుకుని రావాలి, రోడ్డు ఫెసిలిటీ లేదు.
అది కావాలి. ఇలా పట్టాల రూపంలో, ఈ పట్టాల రూపంలో ఎలా ఇచ్చారు తప్ప.
కాకినాడ జిల్లా అండి, ప్రత్తిపాడు నియోజకవర్గం అండి, ఏలేశ్వరం మండలం అండి, సిరిపూర్ గ్రామం, పలివేల సత్యవేణి నా పేరు. మాకు ఇక్కడ జగన్ ప్రభుత్వంలో ఇళ్ళ పట్టాలు ఇచ్చారండి. అవి కట్టుకోవడానికి సదుపాయంగా లేదండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ రోడ్డు సౌకర్యం లేదు, వాటర్ లేదు, కరెంటు కూడా లేదండి అసలు. మరొకవేళ ఒకవేళ కట్టుకున్నా మరి ఎక్కడికన్నా బయటికి వెళ్ళి మరి ఆటో దిగి లోపలికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మరి చిన్నపిల్లని గట్రా విడిచిపెట్టి మరి ఈ రెండు పక్కల చెరువు అండి, ఒక పక్కనేమో ఊర చెరువు, కొత్త చెరువు అండి, రెండో పక్క ఏమో నక్కోడ చెరువు అండి. మరి ఈ చేల మధ్యలో మేము పట్ నివాసం కట్టుకుని ఇక్కడ ఉండాలంటే మరి చాలా ఇబ్బందిగా ఉందండి. అందుకోసం మాకు మంచి సదుపాయం కల్పించాలని కోరుకుంటున్నామండి.
భీమ్, నా పేరు పండు అశోక్ కుమార్, పివిరావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని, అలానే మాల సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ని. ఈరోజు ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరికైనా సరే ఒక నివాసం ఏర్పరచుకోవడానికి అందరికీ కలగానే ఉంటుంది. అది కళ నెరవేర్చుకోవాలనేది ప్రతి ఒక్కరూ ఆశయం. దాన్ని ఎర్రగా చూపించి మన పార్టీ కార్యకర్తలకు లబ్ధి చేకూరే విధంగా నివాసానికి యోగ్యంగా లేని స్థలాలను కొని ఇచ్చి దాని ద్వారా కార్యక కార్యకర్తలకి నాయకులకి లబ్ధి పొందేలా చేసి వీరికి ఎటు కాకుండా ఎటు ప్రయోజనం లేకుండా ఈ పట్టాలు ఇవ్వడం చాలా తప్పు. ఇటువంటి వాటి వలన ప్రభుత్వానికి చెడ్డ పేరే తప్పించి మంచి పేరు రాదని మన ఎన్నికల్లో నిరూపితం అయింది. ఇట్టి ఇటువంటి కార్యక్రమాలని మీ ప్రభుత్వం కూడా చేసి మరొకసారి తప్పు చేయకుండా ఇటువంటి స్థలాలు ఎలాగా మీరు గవర్నమెంట్కి కొన్నారు కాబట్టి మీకు ప్రభుత్వ కార్యాలయాలకో దేనికో మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే వాడుకోండి, లేకపోతే దానికి సరిపడా ఏదైనా చేసుకోండి. కానీ ఇక్కడ మన ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ఇందులో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, అందరూ పేద ప్రజలే. కాబట్టి వారికి నివాసయోగ్యంగా ఎక్కడ ఉంటుంది, మీకు కూడా వాటర్ సప్లై కానీ, ఒక మెడికల్ ఎయిడ్ కానీ, పిల్లలు చదువుకోవడానికి కానీ, వెళ్ళడానికి ఈజీగా ఉండే స్థలాల్ని మీరు ఎంపిక చేసి దగ్గరలో ఎలాగా మీరు రేటు పెట్టే స్థలాలు కొంటున్నారు కాబట్టి మంచి స్థలం కొనడంలో తప్పేంటని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అది ముందు ప్రభుత్వం చేసిన తప్పును మీరు కంటిన్యూ చేయకుండా దాన్ని రెక్టిఫై చేసి మీకు మంచి పేరు వచ్చే విధంగా, నలుగురు నాలుగు విధాలుగా చెప్పుకునే విధంగా, అంతకు ముందు కాలంలో ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఉన్న నందమూరి తారక రామారావు గారు అనేక చోట్ల ఇంటి స్థలాలు కేటాయించడం జరిగింది. అదే ఇప్పటికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు బ్యాంక్గా ఇప్పటికీ బీసీలు ఎస్సీలు వేయడం జరుగుతుంది. అది ఓటు బ్యాంక్గా నిలబడిపోయింది. కాబట్టి ఇటువంటి తప్పులు చేయకుండా మీకు చక్కటి మ్యాండేట్ ఇచ్చి మిమ్మల్ని చక్కగా గెలిపించారు కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వారు అలాగే నారా చంద్రబాబు గారు ఈ ఇటువంటి సమస్యలను దృష్టిలో తీసుకుని పేదలకు నివాసయోగ్యమైన స్థలాల్ని కేటాయించి ఎవరు నిజమైన లబ్ధిదారులు ఎంపిక చేసి వారికి ఇవ్వండి. బినామీలకు కార్యకర్తలకు ఇవ్వకుండా నిజమైన పేదోళ్ళకి అక్కడ ఇంటి స్థలాలు ఇచ్చినట్లయితే వారికి ప్రయోజనం ఉంటుంది. అలాగే వారు విద్య, ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి వాటిని సుదూరంలో ఉండేలాగా వాటిని ఏర్పాటు చేస్తే ముందు ముందు బాగుంటుందని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే స్థానిక శాసనసభ్యురాలు కూడా దీనిపై దృష్టి సారించి వీరికి మంచి చేసి కలకాలం వీరి గుండెల్లో ఉండిపోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై పివి రావు.
రాబోయే స్థానిక సంస్థల గ్రామ పంచాయతీల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని శాంతియుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు అవసరమైన ప్రణాళికతో సన్నద్దంగా ఉండాలని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ అన్నారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా స్థానిక పోలీసు అధికారులు అప్రమత్తంగా ఉంటూ శాంతి భద్రతల పరిరక్షణ, ఎన్నికల బందోబస్తు పోలీసులకు సవాల్గా మారకుండా ముందస్తుగా పోలీసు అధికారులు బందోబస్తుకు రూట్ మ్యాప్ సిద్దం చేయాలని, క్షేత్రస్థాయిలో పోలింగ్ స్టేషన్లు, బూత్ల వద్ద పరిస్థితులు, వనరులపై వివరాలు సేకరించాలని సూచించారు. సాధారణ, సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక కేటగిరీలో పోలింగ్ బూత్లను విభజించే మేరకు బందోబస్తుకు ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. ఎన్నికల సంబంధిత నేరాల చరిత్ర ఉన్నవారు, రౌడీ షీటర్లు, ఎన్నికల శాంతికి విఘాతం కలిగించే వారి జాబితాను సిద్దం చేయాలని అన్నారు. గత ఎన్నికల సందర్భంగా ఎవరెవరిపైన కేసులు ఉన్నాయి అనే వివరాలను పోలీస్ స్టేషన్ల వారీగా సేకరించి ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా పోలీసు అధికారులు ప్రణాళికలు రూపొందించాలని సూచించారు.
ప్రముఖ నటుడు సోను సూద్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినక్కర్లేదు. ఇక సినిమాలతో పాటు సామాజిక సేవ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటున్నాడు ఈ రియల్ హీరో. ముఖ్యంగా కరోనా కాలంలో ఎన్నో మంచి పనులు చేపట్టి అందరి మన్ననలు అందుకున్నాడు టాలెంటెడ్ యాక్టర్. అయితే ఇప్పుడు సోను సూద్ ఓ వివాదంలో ఇరుక్కున్నాడు. పది లక్షల మోసం కేసులో లుధియానా కోర్టు ఆ నటుడిపై అరెస్టు వారెంట్ జారీ చేసింది. దీనివల్ల వారు అరెస్టు భయంతో ఉన్నారు. మోహిత్ శుక్లా అనే వ్యక్తి తనను పది లక్షలకు మోసం చేశాడని లుధియానాకు చెందిన న్యాయవాది రాజీవ్ ఖన్నా కోర్టులో కేసు వేశారు. క్రిప్టో కరెన్సీ పేరుతో మోసం జరిగిందని అతను ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ కేసు విచారణ లుధియానా కోర్టులో కొనసాగుతుంది. ఈ కేసులో సోను సూద్ సాక్ష్యం చెప్పాల్సి ఉంది. అయితే పదే పదే సమన్లు జారీ చేసినప్పటికీ అతను కోర్టుకు హాజరు కాలేదు. అయితే ముంబై నివాసి సోను సూద్ కు సమన్లు జారీ అయ్యాయి. అయితే అతను కోర్టుకు హాజరు కాలేదు. కాబట్టి అతన్ని అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచాలని లుధియానా కోర్టు ముంబై పోలీసులను ఆదేశించింది. ఈ కేసులో తదుపరి విచారణ ఫిబ్రవరి పదిన జరగనుంది. కాగా తనపై అరెస్టు వారెంట్ జారీ అయిందంటూ వచ్చిన వార్తలపై నటుడు సోను సూద్ సోషల్ మీడియా వేదికగా క్లారిటీ ఇచ్చారు. తనకు సంబంధం లేని వేరే అంశంలో సాక్ష్యం చెప్పేందుకు కోర్టు తనను పిలిచినట్లు ఆయన క్లారిటీ ఇచ్చాడు. నాకు ఎటువంటి సంబంధం లేని మూడో పక్షానికి సంబంధించిన కేసులో న్యాయస్థానం నన్ను సాక్షిగా సమన్లు జారీ చేసింది. ఇందుకు మా న్యాయవాదులు స్పందించారు. ఈ కేసులో దేనికి నేను బ్రాండ్ అంబాసిడర్ కాదు, మాకు ఏ విధంగానూ సంబంధం లేదు. సెలబ్రిటీలు ఇలా అనవసర విషయాలకు సాక్ష్యాలుగా మారటం విచారకరం. పబ్లిసిటీ కోసం నా పేరును వాడుకుంటున్నారు. ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకుంటామని సోను సూద్ ట్వీట్ చేశాడు. అతడి టార్గెట్ వంద మంది అమ్మాయిలను అనుభవించటం. అతడి టార్గెట్ మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు కొట్టేయడం. అతడి టార్గెట్ ఇంజనీరింగ్ కాలేజీలో డబ్బు కొట్టేయడం. అతడి టార్గెట్ వైజాగ్ జైల్లో ఉన్న ఖైదీని కాల్చి చంపటం. ఇన్ని టార్గెట్లు పెట్టుకున్న అతన్ని సైబరాబాద్ పోలీసులు టార్గెట్ చేశారు. దెబ్బకు అతని మీద ఉన్న ఎనభై కేసులు పోలీసులు బయటికి తీశారు. ఇక హైదరాబాద్ లో రెండు రోజుల క్రితం ప్రిజం పబ్బు వద్ద జరిగిన కాల్పుల కేసులో నిందితుడు Prabhakar alias Rahul Reddy alias Sarvesh Reddy alias Harsha Reddy alias Bittu, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పది పేర్లు మార్చుకుంటూ రెండు తుపాకులు క్యారీ చేస్తూ నెలకొక చోరీ చేస్తూ హైదరాబాద్ లో తెగ ఎంజాయ్ చేస్తున్న మోస్ట్ వాంటెడ్ ప్రభాకర్ కథ వింటుంటే సినిమా విలన్లు కూడా పనికిరారు అనే రీతిలో ఉంది ప్రభాకర్ కథ. ఇక ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పది పేర్లు మార్చుకుంటూ కోట్ల కొద్ది రూపాయలు కాజేస్తూ హైదరాబాద్ రోడ్లపై షికారు కొడుతూ బిందాస్గా బతికేస్తున్నాడు. హైదరాబాద్ లో నెలకు లక్ష రూపాయలు ఇంటి అద్దె చెల్లిస్తూ లగ్జరీగా త్రీ బీహెచ్కే ఇంట్లో ఉంటూ ఇంటి మొత్తాన్ని జిమ్ముగా మార్చేసి నిరంతరం ఫిట్ గా ఉండేందుకు ప్రయత్నిస్తుంటాడు. నెలకు కావలసిన ఖర్చు మొత్తాన్ని ఒక్క రోజులో సంపాదించేస్తాడు. ఇందుకు అతడు చేసే పని ఒక కాలేజీని సందర్శించడం మాత్రమే. తన బంధువులు కాలేజీలో ఉన్నారని, వారికి ఫీజు కట్టాలని, కాలేజీ సిబ్బందిని ఫీజు కట్టించుకునే విభాగం ఎక్కడుందో తెలుసుకుని ఆ రూమ్ దగ్గరికి వెళ్లి ఆ రూమ్ కి సంబంధించిన బ్లూ ప్రింట్ మొత్తం ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్తో పాటు క్యాష్ ఉంచే ప్లేస్ వరకు అన్నిటిని క్షుణ్ణంగా అదే రోజు రాత్రి కేవలం గేటు దగ్గర మాత్రమే సెక్యూరిటీ ఉందని గమనించి ఎలాగోలా లోపలికి వెళ్లి తనతో తీసుకెళ్లిన కట్టర్లు, ఇనుప రాడ్లతో కిటికీలు తొలగించి డబ్బు కాజేస్తాడు. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాకు చెందిన ప్రభాకర్ రెండు వేల పదమూడు నుంచి చోరీలు చేయడం ప్రారంభించాడు. ఇక ఇప్పటి వరకు ఏడు సార్లు వివిధ జైళ్లకు వెళ్లొచ్చాడు.
ఆంధ్రప్రదేశ్లో మద్యం ధరలు పెరగనున్నాయి. మద్యం దుకాణదారులకు చెల్లిస్తున్న మార్జిన్ చాలటం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కమిషన్ పెంపుకు ప్రభుత్వం కమిషన్ పెంపునకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇప్పటికే ప్రైవేట్ మద్యం దుకాణాల ఏర్పాటుతో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దాదాపు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయంగా లభించింది. ఇందులో డిస్టిలరీలకు చెల్లించిన డబ్బుతో పాటు ఉద్యోగుల జీతాలకు పోగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి సమకూరింది. ఇక ఏపీలో గత ఏడాది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటు మద్యం దుకాణాలను ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనపై ఆర్థిక శాఖ అభ్యంతరాలు తెలిపింది. ఏపీలో ప్రభుత్వానికి భారీగా ఆదాయాన్నిచ్చే మద్యం విక్రయాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తే ప్రభుత్వ ఆదాయం తగ్గుతుందని సూచించినా ప్రభుత్వం కొత్త పాలసీలో ప్రైవేటు మద్యం దుకాణాల ఏర్పాటుకు మొగ్గు చూపింది. గత ఏడాది అక్టోబర్ పదహారు నుంచి ఏపీలో మూడు వేలకు పైగా ప్రైవేటు మద్యం దుకాణాలు ఏర్పాటయ్యాయి. ఇక మద్యం దుకాణాల్లో విక్రయాలకు ఇరవై శాతం కమిషన్ లభిస్తుందని ప్రచారం చేయడంతో పోటీపడి దరఖాస్తులు చేశారు. ఇక ఏపీలో మద్యం వ్యాపారాలన్నీ ఆయా నియోజకవర్గాల్లో స్థానిక ప్రజాప్రతినిధుల కనుసన్నల్లోనే జరుగుతున్నాయనే విమర్శలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేళ్ల మీద లెక్కించదగ్గ సంఖ్యలోనే ఎమ్మెల్యేలు మద్యం వ్యాపారాలకు దూరంగా ఉన్నారనే ఆరోపణలున్నాయి. ఈ క్రమంలో లిక్కర్ వ్యాపారంలో పెట్టుబడులకు తగిన విధంగా లాభాలు రావటం లేదని వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత డిసెంబర్లో కమిషన్ పెంచకపోతే అమ్మకాలు నిలిపేస్తామని అల్టిమేటం కూడా జారీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మార్ఫింగ్ ఫోటోల కేసుకు సంబంధించి రామ్ గోపాల్ వర్మ శుక్రవారం విచారణకు హాజరయ్యారు. ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్ ఉదయం నుంచి రాత్రి వరకు ఆయన పోలీసులు విచారించారు. ఇందులో భాగంగా మొత్తం యాభై ప్రశ్నలకు ఆర్జీవీని సంధించినట్లు తెలుస్తుంది. అయితే ఇందులో కొన్ని ప్రశ్నలకు తనకు గుర్తులేదని, తెలియదని ఆర్జీవీ రిప్లై ఇచ్చినట్లు కూడా సమాచారం. ఇక పోలీసులు ఆలోచించుకునేందుకు మరింత సమయం ఇచ్చినా డైరెక్టర్ సరైన సమాధానం చెప్పలేకపోయారని తెలుస్తుంది. దీంతో పోలీసులు రామ్ గోపాల్ వర్మ స్టేట్మెంట్ నమోదు చేశారు. మరోసారి విచారణకు రావాలని కూడా సూచించారు. ఇక విచారణ ముగియటంతో రామ్ గోపాల్ వర్మ పోలీస్ స్టేషన్ నుంచి బయటకెళ్లారు. అయితే ఇంతలోనే ఆర్జీవీకి మరో షాక్ ఇచ్చారు గుంటూరు పోలీసులు. రెండు వేల పంతొమ్మిదిలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే సినిమా రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించారు. ఈ సినిమాలోని సన్నివేశాలు తమ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ ఫిర్యాదు చేశారు. ఈ మేరకు నంబర్ ఇరవై తొమ్మిదిన సీఐడీ కార్యాలయంలో రామ్ గోపాల్ వర్మపై ఫిర్యాదు చేశారు. దీంతో గుంటూరు సీఐ తిరుమలరావు మరోసారి డైరెక్టర్ కు నోటీసు జారీ చేశారు. ఇక ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో వర్మకి నోటీసులు అందించారు. ఈ నెల పదిన గుంటూరు సీఐడీ కార్యాలయంలో విచారణకి హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డీఎస్సీ నోటిఫికేషన్పై గత ఏడాది జూన్ నుంచి కూటమి సర్కార్ ఊరిస్తూనే ఉంది. అదిగో ఇదిగో అంటూ కాలం సాగదీస్తుంది. మరోవైపు ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని సీఎం చంద్రబాబుతో పాటు విద్యామంత్రి నారా లోకేష్ కూడా రోజుకో ప్రకటన ఇస్తూనే ఉన్నారు. తాజాగా ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు మరోమారు ఆసక్తికర ప్రకటన చేశారు. కేబినెట్ భేటీ ముగిసిన తర్వాత ఆయన మంత్రులతో మాట్లాడుతూ వచ్చే మూడు నెలలు జనంలోకి వెళ్లే పథకాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో జనాల్లోకి వెళ్లేలా కార్యాచరణ రూపొందించాలన్నారు. వచ్చే విద్యా సంవత్సర ప్రారంభంలోనే తల్లికి వందనం పథకం అమలు చేయాలని, ఏప్రిల్లో మత్స్యకార భరోసా ఇవ్వడంపై దృష్టి పెట్టాలని మంత్రులకు సూచించారు. అలాగే కొత్త విద్యా సంవత్సర ప్రారంభంలో బడులు తెరిచే నాటికి డీఎస్సీ పోస్టులు భర్తీ చేయాలని ఆదేశించారు. రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు పెరగటానికి వీల్లేదని సీఎం తేల్చి చెప్పారు. రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు వీలైతే తగ్గాలి తప్ప పెరగటానికి వీల్లేదన్నారు. విద్యుత్ సంస్కరణలో భాగంగా ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల హామీని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. ఎన్ని పెట్టుబడులు అమల్లోకి వచ్చాయో ఎప్పటికప్పుడు పరిశీలించి అందుకు తగ్గట్టు ఉద్యోగాల కల్పనపై దృష్టి సారించాలన్నారు. వచ్చే విద్యా సంవత్సర ప్రారంభంలోగా డీఎస్సీ నియామకాలు పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. ఇక నకిలీ రిజిస్ట్రేషన్ను అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులకు సీఎం ఆదేశించారు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలో ఫిషరీస్ డిపార్ట్మెంట్ డీడీ శాంతి, మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ బ్రహ్మం సాగర్ నందు పది లక్షల చేప పిల్లలను వదలటం జరిగింది. మత్స్యకార సంక్షేమంలో భాగంగా పీఎంఎంఎస్వై పథకం కింద ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ఈ చేప పిల్లలు ఆరు నెలల వ్యవధిలోనే కేజీ పైనే బరువు పెరగటం వలన మత్స్యకారులకు జీవనోపాధి కలుగుతుందన్నారు. బ్రహ్మం సాగర్లో చేపలు వేటాడటానికి లోకల్ వాళ్లు మాత్రమే అర్హులని, చేపలు వేటాడే వారికి కంపల్సరీగా లైసెన్సులు కలిగి ఉండాలన్నారు. ఒకవేళ లైసెన్సులు లేకుంటే లైసెన్స్లకు అప్లై చేసుకోవాలని, అలా కాకుండా నిబంధనలకు విరుద్ధంగా చేపలను వేటాడటం జరిగితే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
మన ప్రధానమంత్రి మోడీ గారు మత్స్యకారులకు అభివృద్ధి చేయాలి, మత్స్యకారులకి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి వాళ్ళకు సహాయం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు మన బ్రహ్మంగారి మఠం మండలంలో బ్రహ్మసాగర్ పెద్ద డ్యామ్, ఇక్కడ సుమారు పది టీమ్స్ నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ డ్యాములో సుమారు పది లక్షల చేపలను పిఎంఎంఎస్ పథకం కింద మోడీ గారు ఉచితంగా ఇవ్వాలని చెప్పి మోడీ గారు డైరెక్షన్స్తో ఈరోజు పది లక్షల చేప పిల్లలను మన బ్రహ్మంగారి మఠంలో వదిలినాం. ఈ చేప పిల్లలు ఒక్కొక్క చేప పిల్ల ఒక ఆరు నెలలకే ఒక కేజీ వరకు పెరగలుగుతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి మత్స్యకారులు చాలామంది ఉండరు, మత్స్యకారులందరికీ జీవనోపాధి అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇక్కడ నుంచి పది కిలోమీటర్ సరౌండింగ్లో ఎవరైనా కూడా మత్స్యకారులకు లైసెన్స్ తీసుకొని ఓన్లీ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకే ఇది అవకాశం కల్పించాలి. అదే రకంగా వేరే వాళ్ళు ఎక్కడ ఎవరు వచ్చినా కూడా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వాళ్ళు లైసెన్స్ తీసుకొని వాళ్ళు బతుకు జీవనోపాధి చేసుకునేకి పది లక్షల చేపలు వేసాం. అది కాకుండా ఇంకొక ఒక ఎన్ని రోజులు పడుతుంది, ఇంకొక టెండర్ వేస్తాము. టెండర్ అయింది, ఫైనల్ అయిన తక్షణమే ఇంకొక పది లక్షల చేప పిల్లలను మన బ్రహ్మసాగర్లో వదిలేదానికి మీ అవకాశం ఉంది. ఖచ్చితంగా మనము ఇక్కడ ఇరవై లక్షల చేపలు వస్తే చాలా మత్స్యకారులకు మంచి అభివృద్ధి పథకం అవుతుంది. ఇంతకుముందు కూడా ఇక్కడ వదిలాము. ఇది కూటమి ఏర్పడిన తర్వాత మొదటిసారిగా ఇక్కడ ఏర్పడి చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నీళ్లు కూడా సుమారు పది ఈ సంవత్సరం పదహైదు టీఎంసీ నీళ్ళు వచ్చాయి, ఎప్పుడు రాలే. ఇదే నీళ్లు కూడా అవకాశం బట్టి ప్రజలకు ఎంతవరకు అంతవరకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూసుకొని నీళ్లు వదలాలని చెప్పి వాళ్ళకు కూడా చెప్తున్నా. వరకు వేస్ట్ చేసి చేయనీయకుండా ఈ నీళ్లు ఉంటే కానీ మనకు నీటి సమస్య కానీ ఏది లేకుండా ఉంటుంది. మన బ్రహ్మంగారి మఠంలో ఇంతలా డ్యామ్ కూడా మనందరం అదృష్టము. దీన్ని మనమందరం ఉపయోగించుకొని నీటి సమస్య లేకుండా మత్స్యకారులకు మంచి వాళ్ళకు అవకాశం కల్పించే అవకాశాలు ఇది. ఖచ్చితంగా దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, ఎక్కడ కానీ ఇక్కడ రాజకీయం చేయకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ లైసెన్స్ తీసుకొని ప్రతి ఒక్కరూ ఇక్కడ మత్స్యకారులు లైసెన్స్ మత్స్యకారులు మాత్రమే ఇక్కడ అభివృద్ధి చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. మెయిన్ కాన్సెప్ట్ మన లోకల్లో ఉన్న వాళ్ళకు మనకి ఇవ్వాలి, ఫస్ట్ పాయింట్. దాంట్లో ఎవరు ఎటువంటి దానికి ఇబ్బంది ఉండకూడదు. మేడం మీరు కూడా లోకల్లో ఫస్ట్ బయట వాళ్ళు ఓకే ఓకే మన రూల్ ప్రకారం ఏందో రూల్ ప్రకారం ఉండే వాళ్ళకి అందరికీ లోకల్ ఉన్న వాళ్ళకు మీరు అందరు మీరు కూడా ఎవరు ఉంటే లోకల్ ఎవరైనా అప్లై చేసుకోండి.
అవును సార్. అంటే పది కిలోమీ పది కిలోమీటర్ రేడియస్లో మ్యాపింగ్ అయింది ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఎవరైనా లోకల్ ఉంటే అప్లై చేసుకోండి. ఎవరైనా ఫేక్ ఉన్నాయని చెప్తే కన్నా ఒక అర్జీ రూపం ఒకవేళ మాకు తెలియకుండా కూడా ఒక అర్జీ రూపంలో మేడం సబ్మిట్ చేయండి. దాని మీద ఎంక్వైరీ చేసి ఫేక్ దూరం వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళ మీద కఠిన యాక్షన్ తీసుకుంటాం. ఓకే, ఈ అర్జీ నాకు ఇచ్చి ఎవరి పేర్లు ఎవరు ఎవరు చూడండి, ఇది చెక్ చేయండి.
సార్, నేను నేను చేస్తాను.
ఏ పెన్ను ఇట్టి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రాబోయే స్థానిక సంస్థల గ్రామ పంచాయతీల ఎన్నికలకు ముందస్తు ప్రణాళికతో సన్నద్ధంగా ఉండాలని పోలీస్ కమిషనర్ సూచించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి అన్యాయాన్ని వ్యతిరేకించిన మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. వాళ్లకు మాత్రమే పర్మిషన్స్, ఎమ్మెల్యే పుట్టా. మద్యం దుకాణందారులకు కమిషన్ పెంపుకు ప్రభుత్వం ఆమోదం. ఇక కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే హైదరాబాద్ నుంచి విజయవాడకు బస్ జర్నీ. మూడు వందల ముప్పై మూడు కోట్లు వంద మంది అమ్మాయిలతో బత్తుల ప్రభాకర్ టార్గెట్స్ చూస్తే మైండ్ బ్లాంక్. డైరెక్టర్ ఆర్జీవీని వదలని పోలీసులు మరో కేసులో నోటీసులు. మెగా డీఎస్సీ నోటిఫికేషన్పై సీఎం చంద్రబాబు కీలక ప్రకటన. అరెస్టు వారెంట్పై స్పందించిన రియల్ హీరో సోను సూద్.